హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మళ్ళీ బ్లౌజ్ కటింగ్తో ముందుకైతే వచ్చేసాను. 3 డేస్ తర్వాత ఈ బ్లౌజ్ అయితే కట్ చేశానండి. ఈరోజు ఆఫ్టర్నూన్ కొంచెం కొద్దిగా తక్కువగా ఉండడం వల్ల, ఫుల్ కోల్డ్ జ్వరం అనేది కొద్దిగా తక్కువ ఉండడం వల్ల రేపు వెళ్ళొచ్చులే షాప్కి అని చెప్పేసి కటింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఓపెన్స్ అటువైపున వేసి జాయింట్ నా వైపున వేసుకొని కింద ఇచ్చి తగ్గులు మొత్తం నీట్గా ఇలా ఫస్ట్ అయితే కట్ చేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం ఒక పావించి లైన్ వేసేసుకుంటున్నాను ఇక్కడ చూడండి. ఇక్కడ ఇప్పుడు వచ్చేసి సైజ్ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, మిడిల్కి మర్చేసుకొని ఇలా ఇలా పెట్టేసుకొని టైట్ కుట్లు ఉంటాయి కదా, అక్కడ వరకు ఒక డాటు, ఎక్స్ట్రా క్లాత్ ఎంత ఉందో అంత ఒక డాటు, ఆ తర్వాత ఇంకా 1 ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టేసుకోవాలి. ఆ 1 ఇంచ్ ఎందుకంటే బ్యాక్ టక్స్ వేస్తాం కదా, దానికోసం వేసేసుకొని చివరన పెట్టుకున్న డాట్కు ఒక లైన్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ ఇలా వేసేసుకొని చెస్ట్ లూజ్ వచ్చేసి ఉక్స్ సైడ్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్లో ఉక్స్ పట్టి నుంచి, అదే ఉక్స్ ఫస్ట్ ఉక్స్ నుంచి చంక కింది వరకు టైట్ కుట్టు వరకు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నాకు 8 ఇంచులకు 2 గీతలు అలా తక్కువగా వచ్చింది, పెట్టేసుకుంటున్నాను. ఏ బ్లౌజ్కైనా ఇలా తీసుకోండి, పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. చెస్ట్ లూజు 10 రకాలుగా చూసుకునే కంటే ఇలా చూసుకుంటే సెట్ అయిపోతుంది. మనకు నడుము లూజ్ వచ్చేసి 26, నాకు 6.5 వచ్చింది 4 భాగాల్లో. చూడండి, నడుము లూజ్ 26 ఈ సైజుకి వచ్చేసి చూస్తున్నారు కదా. ఇక్కడ ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు చెక్ చేసుకుందాం. బ్యాక్ టక్స్ నుంచి షోల్డర్ వరకు మిడిల్లో ఎంత ఉందో అంత పెట్టేసుకొని మనం కుట్లకి ఎంత పట్టుకుంటాం అనేది చూసుకొని అంత, ఎవరైనా పావించి పట్టుకుంటారు, ఆ పావించి పెట్టేసుకోవాలి. నెక్కు వచ్చేసి 2 ఇంచెసే పెడుతున్నాను, చిన్న సైజ్ కదా. మళ్ళీ 2 ఇంచెస్కి ఎక్కువగా పెట్టామంటే షోల్డర్ జారిపోతుంది. షోల్డర్ వచ్చేసి కస్టమర్ బ్లౌజ్కి ఎంత ఉందో అంత కుట్లతో కలిపి పెట్టేసుకున్నాను. ఇక్కడ ఆమ్ రౌండ్ వచ్చేసి, ఆమ్ రౌండ్ డౌన్ వచ్చేసి 5 ఇంచెస్ సరిపోతుందండి ఈ సైజ్కి. ఇక్కడ ఆమ్ రౌండ్ షేప్ కొంచెం వచ్చేసి ఎప్పుడు 1.25 ఇంచు చెప్తాను కదా, ఈ బ్లౌజ్కి వచ్చేసి 1 ఇంచే పెట్టాను, ఎందుకంటే వీళ్ళకి సన్నగా ఉంటారు కాబట్టి సరిపోతుంది. ఇక్కడ ఆమ్ రౌండ్ చెక్ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ నాకు 6.5 వచ్చింది. సరిపోయిందా లేదా అని చెక్ చేసుకుంటే నాకు సరిపోయింది, కానీ నాకు 1కి 2 సార్లు చెక్ చేసుకోవడం అలవాటు. ఇంకొక హ్యాండ్ కూడా ఒకసారి చెక్ చేద్దాం అని చెప్పేసి చెక్ చేసుకుంటున్నాను. ఒక హ్యాండ్కి చూస్తే సరిపోతుంది, కానీ నేను ఈ ఆమ్ రౌండ్ విషయంలో జాగ్రత్తగా ఉంటానండి. ఇక్కడ మనకు బ్లౌజులు పాడయ్యేది, కొంచెం లూజ్గా కుట్టామనుకోండి షోల్డర్ జారుతుంది. చూడండి, 6.5 వచ్చింది. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను.
మనం ఈ చంక దగ్గర టైట్గా వేసుకుంటేనే బ్లౌజులు సెట్ అవుతాయండి. లూజ్గా వేసుకొని ముడతలు వచ్చేసాయంటే కుదరదు కదా. అక్కడ 1 ఇంచ్ లూజ్ వేసుకుంటారు, ముడతలు వచ్చాయంటారు. అలా కాదు, టైట్గా వేసుకోవాలి. చంక దగ్గర మాత్రం బ్లౌజ్ అనేది టైట్గా ఉంటేనే ఫిట్టింగ్ బాగుంటుంది. చూడండి, కింద నెక్ పొడవు వచ్చేసి పెట్టేసుకొని సైజ్ ఎంత ఉందో అంత బ్యాక్ పార్ట్ మడిచి పెట్టేసుకొని పైన 2 ఇంచెస్ పెట్టుకున్నాను కదా, కింద వచ్చేసి 2.5 పెట్టాను. వీళ్ళు సన్నగానే ఉంటారు కానీ నెక్ డీప్ అనేది బాగానే తొడుగుతారు కాబట్టి చూడండి, ఇక్కడ నేను గీసిన గీత కంటే ఇవతల వైపున పైనుంచి ఒక 4 ఇంచుల కింద నుంచి ఇలా గీతకి ఇవతల వైపున ఒక లైన్ అయితే వేసేసుకొని క్రాస్గా నెక్ షేప్ అయితే ఇచ్చేసానండి. ఇలా తీయడం వల్ల వీళ్ళు డీప్గా తొడుగుతారు కాబట్టి సరిపోతుంది అనమాట. చూడండి, ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. కింద 3 ఇంచెస్ పెట్టొచ్చు కదా డీప్ అంటే, వీళ్ళు సన్నగా ఉన్నారు కాబట్టి అలా పెట్టకూడదు. 2 ఇంచెస్లోనే ఇవతల వైపున డీప్ చేసుకోవాలన్నమాట, ఆ గీతకి ఇవతల వైపున. అలాగే చేశాను. చూడండి, ఎలా అయితే డ్రాయింగ్ వేసానో అలా మొత్తం కట్ చేసుకుంటున్నాను. సైడ్ వైపున ఇంకొక పావించి ఖర్చుకైతే ఎక్స్ట్రాగా తీసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ అయిపోయింది మనకు బ్యాక్ పార్ట్ వచ్చేసి. ఇంకా టైట్ కుట్టు దగ్గర ఆమ్ రౌండ్ టైట్ కుట్టు దగ్గర
టక్స్ పెట్టేసుకున్న తర్వాత మనకు బ్యాక్ షోల్డర్కి ఎదురుగా ఫిల్ట్ వస్తుంది కదా, అది ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. లేదంటే కొలత ప్రకారం అంటే ఇక్కడ చూడండి, మనం టైట్ కుట్టు కోసం పెట్టుకున్నాం కదా, అక్కడికి మిడిల్కి టేప్ ఎంతైనా ఉండాలి మర్చి చేసుకొని అక్కడ ఒక డాట్ పెట్టేసుకొని అటు పావించి ఇటు పావించి, అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ అండి, 1 ఇంచ్ వెడల్పుతో వేసుకోవచ్చు డాట్ వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను చూడండి. మనకి బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇంకొక సైడ్ ఉంటుంది కదా మనకి, ఆ సైడ్ ఇలా 4 భాగాలుగా మర్చేసుకొని కింద హెచ్చు తగులు లేకుండా మొత్తం కట్ చేసుకొని ఒక పావించి ఖర్చుకైతే పెట్టుకున్నానండి. ఖర్చు కోసం కుట్ల కోసం. ఇది ఎమ్మింకేమీ కాదు, అన్లోడింగ్ చేస్తాను. లేస్ వచ్చిందనమాట బ్లౌజ్కి, ఇంకా అందుకని చెప్పేసి హ్యాండ్ ఎంత ఉందో అంత ఇలా నీట్గా పొడవు పెట్టేసుకొని చంక డౌన్ కూడా పెట్టేసుకున్నాను. ఈ హ్యాండ్ పొడవు దగ్గర ఒక లైను, ఎక్స్ట్రాగా కుట్ల కోసం ఒక లైను, మెయిన్ కొలత దగ్గర ఒక లైన్ వేసేసుకొని మనకు చంక టైట్ కుట్టు ఎంత 6.5 ఇంచులు కదా, అక్కడికి ఒక మార్కింగ్ వేసేసుకొని ఎక్స్ట్రాగా 2 ఇంచెస్కి ఇంకొక మార్కింగ్ వేసేసుకొని చంక డౌన్ ఎంత అనేది ఒకసారి చెక్ చేసుకుంటే నాకు ఫస్ట్ హ్యాండ్ పొడవు చూసుకుంటే ఖర్చులతో కలిపి 6 ఇంచెస్ వచ్చింది. చంక డౌన్ వచ్చేసి 3 ఇంచెస్ సరిపోతుందండి ఈ బ్లౌజ్కి. 3 ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసేసుకొని పైన 1 ఇంచ్ అంతా వదులుకొని ఇలా హ్యాండ్ కర్వ్ షేప్ అయితే ఇచ్చేసుకొని ఆ చంక టైట్ కుట్టులో కలిపేసుకోవాలి. ఇలా రావాలి.
ఎలా అయితే డ్రాయింగ్ వేసామో అలా నీట్గా కట్ చేసేసుకొని చంక టైట్ కుట్టు దగ్గర ఒక టక్స్, షోల్డర్ దగ్గర ఒక టక్స్, టైట్ కుట్లు వేసుకుంటాం కదా హ్యాండ్కి, అక్కడ కూడా ఒక టక్స్ ఇచ్చేసుకొని ఇవి 4 భాగాలుగా ఉన్నాయి కదా, ఓపెన్ చేసుకొని 2 భాగాలకి కర్వ్ అనేది తీసేసుకోవాలి. పైన 1 ఇంచ్ అంత వదులుకొని ఆ చంక టైట్ కుట్టు మధ్యలో ఇలా 3/4 ఇంచు లోతు క్రాస్గా ఇలా హైబ్రో షేప్లో వచ్చేటట్టుగా ఇలా కట్ చేసుకొని ఇక్కడ టక్స్ పెట్టేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి మనం ఇప్పుడు కట్ చేసిన భాగం మనం ఆ హ్యాండ్స్ జాయింట్ వేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ సైడ్ రావాలన్నమాట. చూడండి, ఇక్కడ ఇప్పుడు మిగిలిన క్లాత్లో ముందు భాగం అయితే తీస్తాను. చూడండి, ఇక్కడ వీళ్ళు సన్నగా ఉన్నారు కాబట్టి 80 సెంటీమీటర్స్ క్లాత్ అయితే నాకు ఫ్రీగా సరిపోయింది. చూడండి ఇక్కడ ఇలా నేనైతే ఎప్పుడైనా క్రాస్ కటింగ్ ఇలానే వేస్తానండి. నాకు ఇలా వేస్తేనే ఫుల్ క్రాస్ వచ్చినట్టుగా అనిపిస్తుంది. క్లాత్ కూడా బాగా సేవ్ అవుతుంది. చూడండి ఇలా కోరాసిన వైపు ఆమ్ రౌండ్ వచ్చేటట్టుగానే వేసుకుంటాను. ఇలా వేసేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా ఫ్రంట్ పార్ట్ గీసేసుకొని ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి ఇలా కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే ఇలా బాక్స్ షేప్ వేసుకోండి. ఎల్ షేప్ వేసేసుకొని దీని లోపల 3/4 ఇంచు లోతు తీయండి. ఫ్రంట్ సైడ్ ముడతలు అనేది అస్సలు రావు. ఈ సెంటర్లో ఇలా ఆ సెంటర్ ఒక గీత పెట్టేసుకొని అలా 3/4 ఇంచు లోతు అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పొడవు చూడండి ఇక్కడ బ్లౌజ్ నీట్గా ఇలా సర్దేసుకొని బ్లౌజ్ పొడవు ఎంత ఉందని చెక్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ పొడవు నాకు ఖర్చు లేకుండా 11 ఇంచెస్ వచ్చింది. నేను ఖర్చుతో కలిపి 11.5 పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. చూడండి ఇక్కడ అదే రాస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ ఉక్స్ సైడ్ చూసుకోండి. అది కూడా ఇలా నేలపైన ఇలా నీట్గా సర్దేసుకొని మన క్రాస్ ఎక్కడికి తిరుగుతుంది అనేది చెక్ చేసుకోండి. నాకు 6 మీద 2 గీతలు వచ్చిందండి. సేమ్ 6 మీద 2 గీతలకు ఒక మార్కింగ్ వేసేసుకొని ఫ్రంట్ నెక్ రౌండ్ షేప్ అయితే తిప్పేస్తున్నాను. ఇలా ఫ్రంట్ నెక్ షేప్ అయితే ఇచ్చేసుకొని ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి నుంచి ఫస్ట్ ఉక్స్ నుంచి నాలుగో ఉక్స్ వరకు ఒక మార్కింగ్ వేసేసుకొని మనం మిడిల్లో పెట్టిన డాట్ ఉంటుంది కదా, మూడింటిని కలిపేసుకొని ఇలా కర్వ్ షేప్ అయితే ఇవ్వాలండి. క్రాస్ బెల్ట్ షేప్ సైడ్ వైపున ఒకసారి చెక్ చేసుకుంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వచ్చేసి డాట్స్ చూపిస్తాను. డాట్స్ వచ్చేసి ఈ సైజుకి చిన్నగా ఉందన్నమాట, చాలా చిన్నగా ఉంది. ఇక్కడ అంతే వేస్తాను. 2.5 ఇంచులకు ఒక డాటు, డాట్ వెడల్పు వచ్చేసి 1 ఇంచ్. ఏంటి ఇంత చిన్నగానంటే అవునండి, 1 ఇంచ్ వెడల్పు, 2 ఇంచెస్ పొడవు. ఉక్స్ పట్టికి మధ్యలో ఒక డాటు, మెయిన్ డాట్ని బేస్ చేసుకుని ఆమ్రౌండ్ సైడ్ ఒక డాట్. వీళ్ళకి చెస్ట్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి డాట్స్ కూడా తక్కువగానే వేయాలి. చూడండి ఇక్కడ డాట్స్ గ్యాప్ మళ్ళీ చెక్ చేసి చూపిస్తున్నాను. హాఫ్ ఇంచ్ వచ్చింది, పొడవు వచ్చేసి 2 ఇంచెస్ మనకు సరిపోతుంది నేను వేసుకుంది. ఇప్పుడు ఎలా అయితే డ్రాయింగ్ వేసానో అలా నీట్గా కట్ చేసుకుంటాను. చూడండి ఇక్కడ ఇలా మొత్తం నీట్గా ఎలా అయితే వేసామో అలా కట్ చేసుకోవాలి. ఈ సన్నగా ఉన్న వారికి చెస్ట్ తక్కువగా ఉంటుంది కాబట్టి డాట్స్ అనేది తక్కువగానే వేయాలి. మళ్ళీ మనం డాట్స్ ఎక్కువగా పట్టేస్తే ముందు భాగంలో ముడతలు బుగ్గలు బుగ్గలుగా హెవీగా చెస్ట్ ఉన్న వారికి వచ్చినట్టు వచ్చేసి వాళ్ళకు లూజ్గా అనిపిస్తుంది అనమాట. టైట్గా ఉండాలంటే మాత్రం డాట్స్ అనేది తక్కువగా వేసుకోవాలి. చెస్ట్ ఎక్కువగా లేని వాళ్ళకి మనం డాట్స్ వేసే దగ్గర టక్స్ అయితే పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇలా మనకు ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి పర్ఫెక్ట్ క్రాస్ బెల్ట్ ఎలా తీసుకోవాలనేది చూపిస్తాను. చూడండి ఇక్కడ మీకు మనకు సైడ్ వైపున ఎంత పడుతుందో టేప్ పెట్టి చెక్ చేసుకోవాలి. ఒకసారి 2 ఇంచెస్ ఉందండి, మనకు కరెక్ట్గా అంటే 2.5 పెట్టుకోవాలి. ఇక్కడ డాట్ దగ్గర వచ్చేసి 2.5 ఉంది, 3 ఇంచులు పెట్టుకోవాలి. ఉక్స్ దగ్గర వచ్చేసి 3 ఉంది, 3.5 పెట్టుకోవాలి. హాఫ్ హాఫ్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రాగా అంటే కుట్ల కోసం. చూడండి ఇక్కడ ఈ పొడవు మొత్తం ఈ పొడవు పెట్టేస్తాను. చూడండి ఇది వచ్చేసి ఉక్స్ దగ్గర 3.5 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకున్నాను. డాట్ దగ్గర వచ్చేసి 3 ఇంచులకి, సైడ్ వైపున చివరికి వచ్చేసి 3 ఇంచెస్కి ఇలా ఇలా మార్కింగ్ వేసేసుకొని క్రాస్గా షేప్ ఇచ్చేసి ఇలా క్రాస్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఏ సైజు వారికైనా ఇలా కట్ చేసుకోండి అంటే మనకి ఎంత పడుతుంది అనేది కరెక్ట్గా మెజర్మెంట్ పెట్టుకొని కట్ చేసుకోవడం వల్ల హెచ్చు తగ్గులు రాకుండా సైడ్ కుట్లు వేసేటప్పుడు కూడా నీట్గా వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మెయిన్ క్లాత్ వేసి కట్ చేస్తాను చూడండి. మెయిన్ క్లాత్కి వచ్చేసి ఇక్కడ లేస్ ఉందండి, బార్డర్కి లేస్ అయితే విప్పేస్తున్నాను ఇక్కడ చూడండి. ఇక్కడ లేస్ విప్పదీసి మళ్ళీ కుడతానన్నమాట, ఎందుకంటే సన్నగా పొడుగ్గా వచ్చిందనమాట బ్లౌజ్ అనేది. ఇంకా లేస్ విప్పదీసేసుకుంటే మనం మళ్ళీ హ్యాండ్ ఉల్టా తిప్పేసుకుంటాం కదా కుట్టు వేసి, అప్పుడు ఆ లేస్ అనేది జాయింట్ చేసుకోవచ్చు. లేదంటే ఇలాగే కట్ చేస్తే చంక దగ్గర ఊరికే జాయింట్స్ పడుతుంటాయి అనమాట. ఇంత సన్నగా ఉన్నా కూడా జాయింట్ వేయాల్సి వస్తుంది లేస్ చిన్నగా రావడం వల్ల. అందుకని ఆ లేస్ అయితే విప్పదీసేస్తున్నాను ఇక్కడ చూడండి. లేస్ అయితే విప్పదీసేసి బ్లౌజ్ ఉల్టా సీదా చూసుకొని వేసేసుకోండి. ఇప్పుడు సీదాకు వేసేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది, లేదు ఉల్టాకు వేసుకున్నాం అనేది గుర్తుపెట్టుకోవాలి. చూడండి ఇక్కడ నాకు లీవ్స్ వచ్చాయి కదా, హ్యాండ్కి మొత్తం పైకి చూస్తున్నట్టు రావాలన్నమాట. హ్యాండ్స్కి లీవ్స్ అనేది పైకి ఉండాలి, బ్యాక్ పార్ట్ పైకి ఉండాలి, ఫ్రంట్ పార్ట్ ఎలా వచ్చింది సరే. అందుకని హ్యాండ్స్ 2 హ్యాండ్స్ నేను ఇక్కడ చివరికి చూస్తున్నాను కదా, హ్యాండ్స్ వేసే దగ్గర ఎంత సన్నగా ఉంది, మనకి ఇటు చివరికి పెద్దగా ఉంది. ఇటు చివరికి వేస్తే లీవ్స్ అనేది పైకి రావు, కిందకు వస్తాయి. అలా రాకూడదు, పైకి రావాలి. అందుకే నేను ఎలా వేస్తున్నాను అనేది చూడండి, ఇక్కడ మీకు బాగా ఉపయోగపడుతుంది. సన్నగా ఉన్నారు కాబట్టి క్లాత్ బాగానే సరిపోతుంది. చూడండి ఇక్కడ లావుగా ఉన్న వారికైనా కూడా సరిపోతే వేసుకోవచ్చు ఇలా. చూడండి ఒక హ్యాండ్ వేసేసాను కదా, ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ అలానే వేస్తాను దానిపైన ఇలా. మీకు తర్వాత చూపిస్తాను, కెమెరాలో కనిపించట్లేదు కదా, మొత్తం వేసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇలా చివరన ఇలా వేసేసుకుంటే రెండు హ్యాండ్స్కి లీవ్ పైకి వస్తాయి, లీవ్స్ అనేది పైకి వస్తాయి. మనకు జాయింట్లు అనేది తక్కువగా అసలు పడవు అనమాట, అవసరం లేదు ఇంకా. చూడండి క్లాత్ ఎలా సేవ్ అయిపోయిందో. కింద మిగిలిన క్లాత్తో క్రాస్ బెల్టులు తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఒక హ్యాండ్ అయితే కట్ చేశాను. ఇది ఇలా స్ట్రైట్గా తీసేసుకొని ఇంకొక హ్యాండ్ కట్ చేస్తున్నాను. ఇక్కడ మిగిలిన క్లాత్లో back part, front part, cross బెల్టులు. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో చూస్తున్న అందరూ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీకు ఇంత ఇంత బ్లౌజ్ కటింగ్ చెప్పాను కదా, ప్రతిదీ డాట్స్తో సహా చెప్తానండి. ఎప్పుడు వీడియో తీసినా కూడా ఊరికే కటింగ్ ఏదో రఫ్గా చెప్పాను, కొలతలతో సహా చెప్పేస్తాను. మీరు కొలతలతోనే నేర్చుకోవాలి, ప్రొఫెషన్గా నేర్చుకోవాలి. కానీ ఏదో రఫ్గా నేర్చుకుంటే ఎప్పుడు సెట్ అవ్వండి. ప్రతిదీ కొలత పెట్టి కుట్టామంటే ఖచ్చితంగా సెట్ అవుతుంది. మీరు బాగా ప్రాక్టీస్ అయిన తర్వాత కొలతలు లేకుండా కుట్టుకోవచ్చు, కానీ ప్రాక్టీస్ అయ్యే వరకు కొలతలు కావాలి కదా, అందుకనే చెప్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. వీడియో చూస్తున్నందరికీ thank you so much.